V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Excuse me.
Yes madam,
నువ్వా?
what can I do for you?
ఈ గెస్ట్ హౌస్ లో 4 రూమ్లు మీరు ఒక్కరే తీసుకున్నారా? మీతో ఎంతమంది ఉన్నారు?
నేను ఒక్కనే.
ఒక్కడికే 4 రూములు ఎందుకు?
ఒకటి చదువుకోవటానికి, రెండు వండుకోవటానికి, మూడోది తినటానికి, నాలుగోది పడుకోవటానికి.
మీరు వండుకునేది పండుకునేది మాకు ఇచ్చేయండి.
అంటే నాకు అన్నం నిద్ర అవసరం లేదని మీ ఉద్దేశం?
బొమ్మలు గీసే వాళ్లకు అన్నం నిద్ర అవసరం లేదు కదా.
నాన్సెన్స్. ఎందుకే అనవసరమైన డిస్కషను? ఒక రూమ్ అడగండి చాలు.
ఒక్కటైనా సరే ఈ గాడిద కాళ్ళు పట్టుకుని రిక్వెస్ట్ చేస్తేనే కానివ్వను.
సరే, నేను పట్టుకుంటాను.
నువ్వు కాదు, మీ హీరోయిన్ పట్టుకోవాలి.
ఇంపాసిబుల్. చెట్టు కింద అయినా పడుకుంటాను కానీ ఆ గాడిద కాళ్ళు మటుకు పట్టుకోను.
ఏ వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు, నువ్వు పట్టుకోవడానికి?
షడప్. పదండి, లాక్ చేసుకుని కార్లు పడుకుందాం.
మేడం, 5 రోజుల క్రితం, 5 days back, మీలాగే నలుగురు ఆడపిల్లలు వచ్చి కారులో పడుకున్నారు. అర్ధరాత్రి ఏదో తలుపు తట్టిన చప్పుడైంది. పాప ఆ పిల్లలు తలుపు తెరిచారట. అంతే, పెద్ద పులి గాండ్రమని మీద పడింది. ఆ నలుగురు స్పాట్ డెత్.
అయ్యో బాబాయ్, జ్యోతి పట్టుకోవే గాడిద కాళ్ళు, ప్లీజ్ పట్టుకోవే ప్లీజ్.
మిస్టర్ గాడిద సార్, ఒక రూమ్ ఇచ్చి సహాయపడమని దయచేసి మీ ఓనర్ గారితో చెప్పండి.
చెప్పినట్లే తథాస్తు. ఒరే రాము, నాకు రూమ్ నుంచి మిగతా 3 వేలకి ఇచ్చేయి.
Thank you very much. అక్కడ చూడండి, ఆ కొండలు ఎంత చక్కగా ఉన్నాయి, సీనరీ లాగా. ఆ పిట్టలు చూడండి, పిట్టలు. ఈ పువ్వులే నేను నిన్న చూశానని చెప్పాను. ఆ సాయంత్రం వచ్చి ఆ మొక్కలు కోసుకెళ్దాం ఏంటి? పదండి పదండి. ఆగండి ఆగండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పిక్నిక్ స్పాట్. అది ఓ కనిపిస్తుంది చూడు, అదే గుడి. చాలా ఫేమస్ అట ఇక్కడ.
ఏ జ్యోతి, అతను మనల్ని ఫాలో చేస్తున్నాడే.
సండే పోదాం.
పదండి పదండి.
అవునవును, అసలు ఈ మార్నింగ్ వాక్ హెల్త్ కి ఎంత మంచిది తెలుసా?
అవును,
అదేంటో అది ఒక్క జంతువు కూడా కనబట్టలేదు ఇక్కడ. అదే అవును, చక్కగా ఉంది కదా.
Lovely flower.
Hi mister.
Hello, good morning.
Good morning. ఇదేం బాగోలేదు.
ఏమిటి నా షర్టా?
కాదు.
మరి నా హెయిర్ స్టైలా?
నీ నెత్తి కాదు, బుద్ధి.
ఇప్పుడు నా బుద్ధికి ఏం లోటు అంటారు? మీరు నోరు తెరిచి అడగగానే నా మోటార్ బైక్ రిపేర్ ఆఫ్ చేయించి మీ కార్ రిపేర్ చేయించాను. అర్ధరాత్రి పూట ఆడపిల్లలు ఎక్కడ అవస్థపడతారోనని నా 3 రూములు మీకు ఇచ్చాను. ఆడవాళ్ళకి సహాయపడటం బుద్ధి తక్కువేనంటారా?
ఆహా, సహాయపడ్డారని పెద్ద హీరోలాగా మా వెంట పడాలా?
ఓ హీరోయిన్ ఉన్నప్పుడు హీరోలా వెంటపడక తప్పేదే ఉంది.
వాట్?
అది మీకు అంతగా నచ్చకపోతే నేను అలా ముందు పెడుతుంటాను, మీరు నా వెంటపడండి.
I mister.
అది కుదరకపోతే ఇలా చట్టా పట్టాలు వేసుకుని కలిసే పోదాం పదండి.
ఏ మిస్టర్, నీకు అక్క చెల్లెలు లేరు?
ఎందుకు లేరు? ఇక్కడ ఉన్న వాళ్ళంతా నా అక్క చెల్లెలే, ఎక్సెప్ట్ you.
మరి మరి నేను?
నువ్వు నే సాల్వ్ చేయదలచిన ఆశాపాశం పజులకు ఆన్సరు నీవే. ఆ శోభన గడియొస్తే కాశీలుడు నా కొసగిన కాంతవు నీవే. ఎలా ఉంది మన కవిత్వం?
ఆహా,
బ్యూటిఫుల్, బ్రహ్మాండంగా ఉంది. నిల్చున్న పడంగానే పడుచు కవిత్వం చెప్పేశారు.
అతను నన్ను ఎగతాళి చేస్తా ఉంటే నీకు బ్యూటిఫుల్ గా ఉందా?
మమ్మల్ని ఏం చేయమంటావు?
ఏం చేయాలా? నలుగురు కలిసి నాలుగు వడ్డించండి.
ఇంతకు ముందే మమ్మల్ని అందరినీ అక్క చెల్లెలు అన్నారుగా, ఎవరైనా అన్నయ్య మీ చేసుకుంటారా?
ఆహా, thank you sister, thank you very much.
Mention not brother.
మీ అభిమానానికి నేను కరిగిపోయాను సిస్టర్.
మీ అనురాగానికి జ్యోతి కరిగిపోయింది, కాకపోతే కాస్త బెట్టు చేస్తుంది అంతే.
నిజంగా?
You naughty boy.
జ్యోతి,
ఎవరో కదలొద్దు, ఎక్కడ వాళ్ళు అక్కడే నిలబడండి. మీ నగలు డబ్బు తీసి అక్కడ పెట్టండి. ఆ క్లబ్ను దోపిడీ చేసే ధైర్యం రా నీకు? మా కిషోరే ఉంటే నీ డొక్క చీరేసేవాడు. రై, పోలీస్ స్టేషన్ ఫోన్ చేయండి రా. పోలీసులు పట్టిస్తావరా? నీ అంతు తెలుస్తాను చూడు. నా అంతు నువ్వు తెలుస్తావురా? చూస్తారే.
Hello, ఎవరు?
నేను జ్యోతి, కిషోర్ మాట్లాడుతున్నాను.
Hi Kishore, good morning. ఎక్కడున్నా?
టెలిఫోన్ బూత్ లో. How are you?
Fine, thank you. Kishore, రాత్రంతా నాకు నిద్ర పట్టకుండా చేశావు.
నేనేం చేశాను అసలు? నేను రాత్రి అక్కడికి రానేలేదుగా.
ట్యూబ్ లైట్, ట్యూబ్ లైట్ రాత్రి కల్లోకి వచ్చి గోల గోల చేశావు.
కంగ్రాచులేషన్స్. కలలో సౌఖ్యం, ఇలలో సంతోషం. మరి నా బదులు నాకు ఇచ్చే.
నువ్వు ఇక్కడికి వస్తేనే ఇస్తావు.
నువ్వు ఇస్తేనే వస్తా.
ఇక్కడి నుంచి ఇస్తే ఉట్టి సౌండే వస్తుంది.
అదే చాలు 10,000.
ఇస్తున్నా, ఇచ్చేస్తున్నా.
My dear జ్యోతి, వస్తున్నా కాచుకో.
Sorry. ఎంతసేపు? దొంగ, మిమ్మల్ని ఏం చేయాలంటే గాల.
రాత్రి కల ఇంకా కంటిన్యూ అవుతుందా?
తమరు వచ్చేసారా? ఇక కళ కరిగిపోయినట్టే.
చూసావా, పువ్వు పెట్టగానే నీ ముఖానికి ఎంత అందం వచ్చిందో.
అందం పువ్వుదే గాని నాకు లేదా?
నీకు లేకపోవటం ఏంటి, బోలెడంతుంది. అయితే అది ఎక్కడుందనేదే సందేహం. ముఖంలోనా? ఆ ఒడ్డు పొడుగు, ఆ వంపులు.
ఏ పార్ట్ కా పార్ట్ సపరేట్ గా చూస్తే ఏం లాభం లేదు, అన్ని కలిపి చూస్తేనే నువ్వు బాగుంటావు.
అబ్బా,
ఇంతకీ నీ ఆకర్షణ కళ్ళల్లోనా మరి ఎక్కడైతే నేనులే, మొత్తానికి నన్ను సూదంట్రాయిలా లాగి పారేశావు.
ఈ చిలిపి మాటలతోనే నన్ను పిచ్చిదాన్ని.
నువ్వు అంతేగా మరి, నీ మూతి విరుపులతో నాకు పిచ్చెక్కించేలా. అవును, వస్తే ఇస్తాన్నావుగా.
ఏమిటి?
ఏమిటా అదే?
Stop, listen, proceed for breakfast.
ఆ ఫోటో ఎవరిది?
మా అన్నయ్యది,
పేరు?
Mister Rangababu.
Good morning.
నమస్కారం.
నేను ఆలస్యంగా వచ్చానా?
లేదు బాబు గారు, సరిగ్గా సమయానికి వచ్చారు.
Very good. నీకు ఈ పెళ్లి ఇష్టమేనమ్మా?
ఇష్టమే బాబు గారు.
నీకు బాబు?
ఇష్టమే బాబు.
పెళ్ళంటే నూరేళ్ల పంట. రెండు మనసులు కలిసినప్పుడే ఆ వివాహానికి వన్నె వస్తుంది, వాళ్ళ కాపురం కలకలలాడుతుంది. శాస్త్రి గారు కానివ్వండి. పెద్దయ్య, కొత్త దంపతులకు నా బహుమతి.
ఎస్టేట్ లో ఎవరు పెళ్లి అని చెప్పినా రంగబాబు గారు రావాల్సిందే. వధువుల ఇష్టాయిష్టాలు తెలుసుకుని పెళ్లి జరిపించాల్సిందే, డబ్బు సాయం చేయాల్సిందే. ఎస్టేట్ లో పేద ప్రజలు అంటే ఆయనకి ఎంత అభిమానం ఉండదా మరి. కష్టపడి పైకి వచ్చారు. చిన్నతనంలోనే పొట్ట చేత పట్టుకొని తల్లిని చెల్లిని వెంట పెట్టుకుని ఇక్కడికి వచ్చారు. ఆ మహానుభావుడు పట్టిందల్లా బంగారమే. అలాంటి వారు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి.
రామలింగయ్య గారు, డాక్టర్ గారు వచ్చారా? రైట్.
అమ్మా, ఎలా ఉంది డాక్టర్?
అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఈ మందులు వాడండి. మిస్టర్ బాబు, మీ అమ్మగారికి ఎప్పటి నుంచి ఇలా ఉంది?
15 సంవత్సరాల నుంచి డాక్టర్. మాట్లాడదు, మనుషుల్ని గుర్తుపట్టదు, ఎప్పుడూ ఏదో శూన్యంలోకి చూస్తూ ఉంటుంది.
ఇదివరకు చూసిన డాక్టర్లు ఏమని చెప్పారు?
డ్యామేజ్, ఎప్పటికప్పుడు నయమవుతుందని చెప్తూనే ఉన్నారు. కానీ డాక్టర్, కళకళ్లాడే మా అమ్మ ముఖంలో మళ్ళీ ఎప్పుడు చిరునవ్వులు చిందుతాయో, శూన్యమైపోయిన ఆ చూపుల్లో మళ్ళీ ఎప్పుడు ఆనందం వెల్లివిరుస్తుందో, మూగపోయిన ఆ గొంతు తిరిగి ఎన్నటికి పలుకుతుందో, బాబు అనే ఆ తల్లి పిలుపు వినాలని ప్రతి క్షణం తపస్సు చేస్తున్నాను డాక్టర్, తపస్సు చేస్తున్నాను డాక్టర్. నాకు ఎస్టేట్ ఉంది, బంగ్లా ఉంది, కారు ఉంది, ఐశ్వర్యం ఉంది, మొత్తం పోయినా పర్వాలేదు. I'm least bothered of all these things. కానీ నా తల్లికి నయం కావాలి.
మిస్టర్ బాబు, నాకు తెలిసిన స్పెషలిస్ట్ ఒక ఆయన ఈ మధ్యనే ఫారిన్ నుంచి వచ్చాడు.
Yes doctor,
ఆయన మానసిక చికిత్సలో ఎక్స్పర్ట్. ఆయనతో మాట్లాడి అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తాను. ఆయన ట్రీట్మెంట్లో మీ అమ్మగారికి నయం కావచ్చని నా ఉద్దేశం.
fix it up as quickly as possible please. Thank you sir.
Thank you.
Thank you.
అమ్మా చిట్టి, చిట్టి,
వస్తున్నా నాన్న.
అమ్మా మంచి పెట్ట, గుడ్డులు పెట్టే పెట్ట, మసాలా బాగా దట్టి వండు.
ఏం పెట్టో ఏమో, రోజు ఈ కోళ్ళని వండి వండి నాకు విసుగు పుడుతోంది నాన్న.
అయ్యో, ఇవి తేవడానికి నాకు రిస్కే కానీ తినడానికి విసుగు లేదమ్మా. కోడి కుయ్యో అంటే నా పేగులు కొయ్యో కొయ్యో ఒక కోడిని కొయ్యో అంటుంటాయి. అమ్మా రోజు ఒక పెట్టను తినందే ఈ ఎస్టేట్ వర్క్ ఎలా చూడను, సంగీతం పడరాదు అలాగే చెప్పను చెప్పు.
ఏం కోళ్ళు ఏం సంగీతం నాన్న. నాకు చిన్న సందేహం, నువ్వు నిజంగానే రోజు కోళ్ళని కొనుక్కొస్తున్నావా లేక
ఏమిటమ్మా అది? అమ్మా చిట్టి, ఏమిటి మన వంశం సంగతే మర్చిపోయావు? మీ నాన్న పేరు అరకోడి రామలింగయ్య, మా నాన్న పేరు పురుకోడి పున్నయ్య, మా తాత పేరు బడుకోడి భద్రయ్య, మా ముత్తాత పేరు పందెంకోడి పట్టయ్య, మా ఇత్తాత పేరు.
ఇంకనే కోడి శంకరయ్య?
అరే నీకెలా తెలుసమ్మా?
ఆ వరుస అంతేగా నాన్న.
రామలింగయ్య గారు వారం వారం తప్పకుండా మనీ ఆర్డర్ చేస్తున్నాడు. ఎవరండి ఇతను?
ఇతడు నా చెల్లెలు కొడుకయ్యా. చిన్నప్పుడే తల్లిదండ్రులు చచ్చిపోతే నేనే పెంచి పెద్దవాడిని చేశాను. ఆ పట్టణంలో పెద్ద ఉద్యోగం.
ఈ పైల్వాన్ పాపన్ అంటే 6 జిల్లాలకి హడల్. ఎన్ని జిల్లాలకి రా?
6 జిల్లాలకు గురు.
ఏంటయ్యా మీ కంప్లైంట్స్?
కంప్లైంట్ ఏంటి గురు? పంచదార కాఫీ తాగి 10 రోజులైంది వీళ్ళందరూ.
2 వారాల నుంచి రేషన్ ఇవ్వటం లేదు, పైగా స్టాక్ లేదంటున్నాడు.
స్టాకు లేదంటారయ్యా. ఎందుకు లేదండు? పంచదార పప్పులు అన్ని గోడౌన్లో వేసి బ్లాకులో అమ్ముతున్నాడు గురు.
బ్లాక్ లో అమ్ముతాడా? వాడి లాకులు తీసేస్తాను, వాడి జాయింట్లు ఊడగొట్టేస్తాను, స్టాక్ మొత్తం కక్కించేస్తాను. వాడితో మన కాళ్ళు పట్టించి అయ్యో దండం బాబో దండం అనిపించకపోతే వీడు పైల్వాను పాపన్నే కాదు.
కరెక్ట్ గురు. ఓ పట్టు పట్టేద్దాం పద. నీ కాకలు కదూ, మా గురువు గారు ఆకలి తీరాలంటే ఎవరికి రేషన్ కావాలో వాళ్ళు 2 రూపాయలు చొప్పున చెల్లించుకోండి. మీకు రేషన్ కావాలా? మీకు కావాలా?
బియ్యం కావాలి, పప్పు కావాలి, పప్పు కావాలి, బియ్యం కావాలి. స్టాక్ లేదని బోర్డు పెట్టాం, కనబడ్డా? పప్పులు పందారా ఏమీ లేవు. వెళ్ళండి వెళ్ళండి.
ఎక్కడ ఎక్కడ? ఏం షావుకార్, మెడలో బంగారపు గొలుసు, బ్లాక్ బాగా జరుగుతున్నట్టుంది.
బ్లాకా? అసలు స్టాకే లేదు.
ఈడెవడనుకున్నావు?
పైల్మన్ పాపన్న 6 జిల్లాకి హడల్. మర్యాదగా స్టాక్ ఉంటే చెప్పే, లేకపోతే చీరేయగలడు.
వీళ్ళందరికీ ఇప్పించడానికి వచ్చాను. నిజం చెప్పు, పప్పులు లేవా?
మా ఇంట్లో పప్పుచారు కాసి 10 రోజులు అయింది.
పంచదార,
మైదా పిండి కూడా లేదు. ఫైల్మాన్ గారు, నేను మీతో అబద్ధం చెప్తానా? నా మాట మీద నమ్మకం లేకపోతే మీరే స్వయంగా వెళ్ళి చెక్ చేసుకోండి. ఏయ్, అలా చూస్తూ నిలబడ్డారు రా. అయ్యగారిని లోనకి తీసుకెళ్లి సరుకంతా చూపించండి, పూర్తిగా చూపించండి.
అండి పైల్మాన్ గారు.
ఫైల్మాన్ గారు, కత్తి.
కత్తి.
గురు లోపలికెళ్ళి బాగా చెప్తాయి. వెళ్ళు గురు.